పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ వేణుగోపాలరావు గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ శ్రీమతి మేరిగ పద్మలత గారికి, ఇతర అధికారులకు, ముఖ్యంగా మా జడ్పీటీసీ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనందరం కూడా ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలందరికీ అక్కడ ఉన్నటువంటి అవసరాల రీత్యా తగిన హామీలు ఇచ్చి ఈ సభలకు వచ్చాం. పరిస్థితులన్నీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కొన్ని సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇంకా చాలా సమస్యలు పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ సభ్యులు ఇప్పుడు మాట్లాడారు హౌసింగ్ గురించి. 2014-19 మధ్యలో అప్పుడు హౌసింగ్కి ఏదైతే లోన్స్ శాంక్షన్ చేసి రూపాయి 10,000 30,000 వేశారో దాని తాలూకా పెండింగ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఈ హౌసింగ్ 2014-19 మధ్య తాలూకా ఏదైతే ఉండిపోయిందో బ్యాలెన్స్ సుమారు మన జిల్లాకే 67 కోట్లు ఉన్నట్టుగా నా దృష్టిలో ఉంది. లాస్ట్ టైం నేను శాసనసభలో కూడా దీన్ని క్వశ్చన్ అవర్లో కూడా మాట్లాడాను. నేను ఖచ్చితంగా గౌరవ మంత్రివర్యులు కూడా ఆ అమౌంట్ అంతా కూడా రిలీజ్ చేస్తా అన్నారు. అదేవిధంగా చూస్తే రెండవది 19-24 మధ్యలో కొన్ని హౌసింగ్ జరిగినాయి. అందులో ఇప్పుడు చాలా వరకు కూడా క్లియర్ చేశారు. క్లియర్ చేయాల్సినవి కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఎప్పుడు క్లియర్ చేస్తారని చెప్పి అసెంబ్లీలో ప్రస్తావించినప్పుడు గౌరవ హౌసింగ్ మంత్రివర్యులు మాట్లాడుతూ ఖచ్చితంగా అవి కూడా క్లియర్ చేస్తామని చెప్పారు. ఇంకొక విషయం కూడా ఇక్కడ మాట్లాడారు హౌసింగ్ మీద, కొత్త లోన్స్ గురించి అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి ఎవరైతే సొంత స్థలంలో ఇల్లు నిర్మాణం చేస్తారంటున్నారో వాళ్ళందరికీ కూడా ఏదైనా ఖాళీ స్థలంలో నిర్మాణం చేస్తామంటే ఖచ్చితంగా లోన్ ఇమ్మనే స్కీమ్ మనకు వచ్చింది. అదేవిధంగా చూస్తే కొంతమంది లేట్ అయింది కాబట్టి లోన్ ప్రాసెస్లో కొంతమంది ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. అది బేస్మెంట్ లెవెల్ వరకు కూడా ఉన్నాయన్నీ కూడా తీసుకోమన్నారు. మేము ఫస్ట్ స్లాబ్ లెవెల్ కూడా ఉన్నది కూడా కావాలని చెప్పేసి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. సంబంధిత అధికారులని, మంత్రివర్యులని కూడా ఇంతకుముందు కూడా మాట్లాడాను కలిసి స్లాబ్ లెవెల్ వరకు కూడా తీసుకునే విధంగా మా శాసనసభ్యులు అందరూ కూడా అక్కడ ప్రయత్నం చేస్తున్నారు. దానికి కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకి కన్వీనియంట్గా ఉండే విధంగా కూడా దాని మీద చర్యలు తీసుకునే విధంగా అందరూ ముందుకు వస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే ఈ మీటింగ్ ఈ గ్రామీణ నీటి సరఫరా ఏదైతే ఉందో దాన్ని అధికారులని చైర్మన్ గారి దృష్టికి కూడా పెడుతున్నాను. చైర్మన్ గారు, మీకు నా విన్నపం ఏంటంటే సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ఒకటి పెండింగ్ ఉండిపోయింది సార్. మీ దాంట్లో అడిగితేనేమో వాళ్ళు ఆర్డబ్ల్యూఎస్ అని చెప్తున్నారు, ఆర్డబ్ల్యూఎస్ అడిగితే మీరేం చెప్తున్నారు. సత్యసాయి డ్రింకింగ్ వాటర్ అనేది దాని పేమెంట్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద ఏదైనా తమరు పెద్ద మనసు చేసుకుని ప్రజలందరికీ కూడా నీళ్లు అందించే బాధ్యత మనందరి మీద ఉంది, మీ మీద, మా మీద, అందరి మీదని. గ్రామీణ ప్రాంతాల అన్ని ప్రతి దాంట్లో డెవలప్మెంట్స్ కనిపిస్తున్నాయి, కానీ ఈ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ విషయంలో కనిపించట్లేదు. అక్కడ మాకు రంపచోడవరం కానివ్వండి, అలాగే జగ్గంపేట నియోజకవర్గం కానీ, రాజానగరం నియోజకవర్గం కానీ, ఈ అనపర్తి కానీ, రాజమండ్రి రూరల్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఆ డ్రింకింగ్ వాటర్ మీద మీరు చర్యలు తీసుకుని అధికారులను కూడా కోరుతున్నాం. ఆ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ అనే దాన్ని కొంచెం సమస్య పరిష్కరిస్తారని కోరుతున్నాం.